రాజన్న సిరిసిల్ల జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అడిషనల్ కలెక్టర్ గడ్డం నగేష్ నిన్న ఐదు మండలాల్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. వేములవాడ అర్బన్, రూరల్, చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి మండలాల్లోని ఎనభై ఐదు పంచాయతీల్లో తొమ్మిది ఏకగ్రీవం కాగా, మిగిలిన డెబ్బై ఆరులో గురువారం పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ సిబ్బందికి సామాగ్రి పంపిణీ చేస్తామని అడిషనల్ కలెక్టర్ తెలిపారు. పోలింగ్ సిబ్బందికి అవసరమైన వసతులు కల్పించాలని సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పోలీస్ శాఖతో కలిసి అన్ని రక్షణ చర్యలు చేపట్టామని చెప్పారు.
ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ వేములవాడ సంబంధించి ఈ ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ నూట నాలుగు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు జోన్లు, మూడు రూట్లు ఏర్పాటు చేసి పోలింగ్ పర్సనల్ అందరినీ కూడా, పోలింగ్ సిబ్బంది అందరినీ కూడా పంపడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకొని వారు పోలింగ్ స్టేషన్లకి బస్సులో వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళని జోనల్ ఆఫీసరు అకంపెనీ కావడం జరుగుతుంది.